Hello friends, welcome to the Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో బ్రెడ్ పుడ్డింగ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సారీ అండి, టూ డేస్ వీడియోస్కి వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోయాను. త్రోట్ ఇన్ఫెక్షన్ అయ్యిందండి, అందుకనే మాట్లాడలేక వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. ఈరోజు మన వీడియోలో బ్రెడ్ పుడ్డింగ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను, చూద్దామా? ఫస్ట్ స్టవ్ని వెలిగించుకొని ఒక ప్యాన్ కానీ మీ దగ్గర ఉన్న ఏదైనా కడాయిని కానీ పెట్టుకోవాలి. ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వాటర్ వేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్యారమిల్ వచ్చేంత వరకు వీటిని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఫస్ట్ టైం క్యారమిల్ చేసేవాళ్ళు ఏంటి షుగర్ ఇలా పొంగుతుందని భయపడుతూ ఉంటారండి. అలా భయపడకుండా వీటిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా కలుపుతూ ఉంటే క్యారమిల్ అనేది మంచి ఎల్లో కలర్లో వస్తుంది. మనకి క్యారమిల్ రెడీ అయిపోయిందండి. ఈ క్యారమిల్ని ఒక బాక్స్లో ఇలా వేసుకోవాలి. ఈ క్యారమిల్ని ఒక మూతున్న బాక్స్లో వేసుకొని ఆ బాక్స్ అంతా స్ప్రెడ్ అయ్యేలా ఇలా సెట్ చేసుకోవాలండి. ఈ క్యారమిల్ని కిస్మిస్తో ఈ విధంగా గార్నిష్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక బౌల్ని తీసుకొని ఇందులో టూ ఎగ్స్ వేసుకోవాలండి. ఇలా రెండు ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. ఎగ్ స్మెల్ రాకుండా ఉండేందుకు one teaspoon vanilla essence వేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఇలా విస్కర్ సహాయంతో మిక్స్ చేసుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో అయినా వేసుకుని మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా మిక్స్ చేసుకున్న బ్యాటర్లో త్రీ బ్రెడ్ పీసెస్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇందులో హాఫ్ కప్ మిల్క్ వేసుకోవాలండి. మనం వేసుకున్న బ్యాటర్, మిల్క్ ఈ బ్రెడ్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బ్యాటర్ని మనం ముందుగా ఫినిష్ చేసి ఉంచుకున్న క్యారమిల్లో వేసుకోవాలి. ఇలా బాక్స్లో వేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా సెట్ చేసుకోండి. ఇప్పుడు వీటిపైన మూత పెట్టుకొని సైడ్ పెట్టుకుందాం. స్టవ్ను వెలిగించుకొని వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులో ఇలాంటి ఒక స్టాండ్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకోవాలి. బాక్స్లో వేసుకున్న బ్యాటర్ని ఈ గిన్నెలో పెట్టుకొని ఫార్టీ మినిట్స్ వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఫార్టీ మినిట్స్ తర్వాత బాక్స్ని బయటికి తీసుకొని ఈ ఎడ్జెస్ అన్నీ చాక్తో ఈ విధంగా ఒకసారి ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్ని తీసుకొని ఈ బాక్స్ని ఇలా రివర్స్ చేస్తూ బాక్స్ని పైకి తీసుకోవాలండి. చూడండి, బ్రెడ్ పుడ్డింగ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.